Hari Om. Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు జూలై నెల 3వ తారీఖు. ప్రతి నెల ఎలాగో అలాగే ఈ జూలై నెల 3వ తారీఖు కూడా ఉచిత vastu సలహాల కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఇంతవరకు వందలాది మంది ఉచిత vastu సలహాలు తీసుకొని వెళ్ళారు. ఉచిత అన్నప్రసాదం కూడా తీసుకొని వెళ్ళారు. Subhavastu ప్రేక్షకులకు మరొక శుభవార్త. శ్రావణ మాసం నుండి ఒక మంచి డేట్ చూసుకొని మన భూమానందాశ్రమంలో నిత్య అన్నదాన ప్రసాద వినియోగం కూడా జరుగుతుంది. ఈ నిత్య అన్నదాన ప్రసాదానికి ప్రేక్షకులందరి సహాయ సహకారాలు కూడా కోరుచున్నాము. మీరెవరైనా కూడా నిరభ్యంతరంగా ఈ నిత్యాన్నదాన సంతర్పణ కొరకు మీకు చేతనైనంత సహాయం కూడా చేయవచ్చు, అది మీ ఇష్టము. ఈరోజు ఉచిత vastu సలహాలు చాలామంది తీసుకుని వెళ్ళారు. లాస్ట్లో ఒక 10-15 మంది మాత్రమే ఇక్కడ ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాల గురించి ఈరోజు తెలుసుకొని తర్వాత మేము vastu పండితులం మాట్లాడతాము.
స్వామి vastu కోసం వచ్చాము కనిగిరి నుంచి. ఎన్ని రోజుల నుంచో చేయించుకుంటున్నాము, మాకు సరిగా కలిసి రాలేదు. ఈ స్వామి vastu కోసమే వచ్చాము. మాకు మంచిగా చెప్పాడు స్వామి vastu. ఇక్కడ ఉచితంగా భోజనాలు కూడా సప్లై చేస్తున్నారు స్వామి, మంచిగా ఉంది.
నేను బి కొత్తకోట మండలం నుండి వచ్చినాను. స్వామి సలహాల కొరకై స్వామి గారు ఏమేమి చేయాలి, ఎట్లా చేయాలి అంత సలహాలు ఇచ్చినారు. ఇక్కడ ఉచిత అన్నదాన ప్రసాదం కూడా జరుగుతూ ఉంది. స్వామి వారి సలహాల మేరకు నేను సరి చేసుకొని బాగుపడతానని ఆశిస్తున్నాను.
Subhavastu YouTube ప్రేక్షకులకు నమస్కారములు. నేను తాడేపల్లిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా అలంపురం నుంచి వచ్చానండి. మా ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయండి. అవన్నీ స్వామివారిని అడిగి దానికి ఏమేమి చేయించుకోవాలో gruhavastu అన్ని నియమాలు పాటించి స్వామివారు నాకు ఇచ్చారండి డ్రాయింగ్ వేసి. ఆ డ్రాయింగ్ ప్రకారం నేను సరి చేసుకుంటాను. ఇలాగే మీ ఇంట్లో గట్టా ఏమన్నా సమస్యలు ఉంటే Subhavastu YouTube ఛానల్ ద్వారా వీడియోలు చూసి స్వామివారిని కలిసి ప్రతి నెల 3వ తారీఖుని ఉచిత vastu సలహాలు అందించడం జరుగుతుందండి. ఇక్కడ అందరూ ఇక్కడికి వచ్చి ఉచిత vastu సలహాలు తీసుకొని మీ ఇంటి నిర్మాణాలు సరి చేసుకొని vastu సరి చేసుకొని మీరు అందరూ సుఖాలతో వర్ధిల్లాలని. అలాగే ఇక్కడ ఉచిత అన్నదానం జరుగుతుందండి. మీరు ఇక్కడికి వచ్చి భోజనానికి గట్టా ఏమీ అవస్థ పడక్కర్లేదు. స్వామివారు అన్ని వస్తువులు కల్పించారండి. ఇక్కడ నేను 2 రోజులు అయిందండి వచ్చి, నాకు అన్ని వస్తువులు ఉచితంగానే చేయించారండి స్వామివారు. స్వామివారికి శిష్యరికం కూడా తీసుకున్నానండి నేను స్వామివారి దగ్గర. నాకు అంతా మంచి జరుగుతుందని చెప్పారండి స్వామివారు. అందరికీ కృతజ్ఞతలండి. స్వామివారికి చాలా ధన్యవాదాలు.
Subhavastu YouTube ఛానల్ వారికి, గురువు గారికి నమస్కారములు. నా పేరు కె ప్రభాకర్, నాది సిండికేట్ నగర్, అనంతపురం నుంచి వచ్చాను. నా గృహం నందు కొంచెం vastu సమస్యలు ఉన్నాయని సందేహంతో ఇక్కడికి వచ్చాను. అది వాస్తవమని తేలింది. గురువు గారు కూడా సలహాలు ఇచ్చారు, వాటిని సక్రమంగా చేసుకుంటాను. అంతేకాకుండా ఈ ఆశ్రమం నందు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా గురువు గారు జరుపుతున్నాడు. ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని వారి ఆశీస్సులతో అందరూ బాగుండాలని నేను వేడుకుంటున్నాను.
Subhavastu ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. నేను సామల కృష్ణమూర్తి ఎలియాస్ మూర్తి. నాది తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి దోమకొండ నుంచి నేను వచ్చాను. స్వామివారి యొక్క Subhavastu వీడియోలు తరచుగా నేను చూస్తూ అవిట్లకు ఆకర్షితులై మాకు వాస్తులో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి స్వామివారితో చర్చించిన తర్వాత స్వామివారి సలహా మేరకు కొన్ని సూచనలు చేశారు. ఇట్లాంటి సూచనలు నేను తప్పకుండా పాటించగలను. అలాగే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎంతమంది అయితే వాస్తుపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ శుభవాస్తును సబ్స్క్రైబ్ చేసి శుభవాస్తులో స్వామివారి ఇచ్చేటటువంటి అమూల్యమైన విలువైన వీడియోలను గమనిస్తూ అర్థం చేసుకొని అట్లాంటి సమస్యలు మనకు ఉంటే అట్లాంటి పరిహార దోషాలను తీసుకొని అలా అర్థం కాకపోతే ఈ ప్రతి నెల 3వ తారీఖు నాడు స్వామివారి ఇచ్చేటటువంటి ఉచిత సలహా సమయాన్ని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, అలాగే మనకు ఉండేటటువంటి సమస్యలు పూర్తిగా స్వామివారితోటి స్వామివారి సలహాలు ఇస్తారు. ఆ సలహా మేరకు సరి చేసుకొని మనం అందరం హ్యాపీగా ఉండాలని సదుద్దేశంతో. రెండవది, ఇక్కడ ఉచిత అన్నదాన కార్యక్రమం వచ్చేటటువంటి వీక్షకులకు అందరికీ ఏర్పాటు చేశారు. వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ విషయంలో స్వామివారికి మేము చాలా రుణపడి ఉంటాము. ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని చేసి తెలుగు రాష్ట్రాల ప్రజల అభినందనలు పొందాలని, అట్లాగే వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని స్వామివారిని ఆ దేవుణ్ణి, సర్వేశ్వరుని, ఈశ్వరుని కోరుకుంటున్నాను.
శుభమస్తు కార్యక్రమానికి నమస్కారం. అది నంద్యాల డిస్టిక్ ఆత్మకూరు ధర్మారెడ్డి. ఇక్కడ వాస్తు సలహాలు తీసుకోవడానికి స్వామి దగ్గరికి వచ్చినాము. 3వ తారీఖు ఉచిత సలహాలు ఇస్తారని ఇక్కడ మంచి కార్యక్రమాలు నడుపుతున్నారు. ఉచిత భోజనాలు పెడుతున్నారు. ఇక్కడ స్వామివారు మంచిగా చూసుకుంటున్నారు. మన వాస్తు గురించి డ్రాయింగ్ వేసి మనకు మంచి సలహాలు ఇస్తాడు. నేను నమస్కారం.
నమస్తే అండి. youtube ఛానల్కి ప్రేక్షకులు సుస్వాగతం, సుస్వాగతం. నా పేరు వల్లెం దానయ్య. మాది గోకనకొండ, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. మాకు ఇంటి సమస్య ఉండటం వలన మేము చాలా దూరం నుంచి వచ్చాము. 750 కిలోమీటర్ల దూరంతో ఇక్కడికి వచ్చాము. అలాగే మాకు ఏదైనా పొరపాట్లు ఉంటే అన్నీ సరిచేసి స్వామివారు చేస్తామని చెప్పారు. కావున ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతున్నది, ఎంతో బాగా అభివృద్ధి చెందుతున్నది. కావున ఏమైనా సమస్యలుంటే మీరు కూడా youtube ఛానల్లో చూసి మీరు కూడా తెలుసుకొని ఏమైనా సమస్యలుంటే స్వామివారి దగ్గరకు వచ్చి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు స్వామి.
మాది తెలంగాణ రాష్ట్రం, కామారెడ్డి జిల్లా, బిక్నూరు మండల్, గుర్జాకుంట మా చిన్న విలేజ్. నా పేరు జగన్. అయితే 2 నెలల క్రితము వాస్తులో తేడాలు వచ్చి వ్యవహారం సాగలేదు. చాలా బాధపడ్డాము. ఆర్థిక ఇబ్బందులో, ఇంట్లో గొడవలతో బాధపడ్డాము.
చూస్తున్న వీడియోలను ప్రతిదీ ప్రతిదీ చూశాను, నచ్చేది. అందులోంచి ఆయన స్వామి దగ్గరికి వచ్చినాను. చిన్న సలహా చెప్పాడు, ఏమయ్యా ఇంత పెద్ద బిల్డింగ్ కట్టుకున్నావు, చిన్న పని ఆపుకున్నావు, ఏమైందన్న? వాయువాన మెట్లు మూతపడ్డాయి, నీ వ్యవహారం మూతపడ్డది అన్నాడు. అంతే. దాన్ని తీసేసుకున్న 20 రోజులకు మంచి శుభ ఫలితాన్ని పొందాను. నేను పదే పదే చెప్తే జనాలకు కూడా విసుగు చెప్తుందేమో, కానీ ఎక్కడో ఎంతోమంది వాస్తాలు ఉన్నారు, ఎన్నో గ్రంథాలు పురాణాలు ఉన్నాయి, కానీ పిలిచే దైవం అంటే చంద్రశేఖర ధనుంజయ స్వామి ఒక్కడే ఉన్నాడు. ఉచితంగా చెప్తాను ఆయన మనకి ఎవరు లేరు. జ్ఞానాన్ని అమ్ముకునేవారు ఉన్నారు, కానీ ఇక్కడ పంచిపెడితే వ్యక్తి మనకు ఆనాటి బ్రహ్మం అయితే మేము చూడలేదు, ఇవాళ కలియుగ బ్రహ్మాన్ని చూస్తున్నాం. ఉండమంటున్నాడు, ఉచితంగా భోజనం పెడుతున్నాడు, ఉచిత సలహా ఇస్తున్నాడు, మన జీవితాన్నే మారుస్తున్నాడు, మన రాతను మార్చడే లెక్క. అందుకనే నేను ప్రతి నెల రావాలని ఆకాంక్షిస్తున్నా, కానీ ఒక పుణ్యానికి వచ్చి భజనలో పాల్గొనడం బాగా ఇష్టం ఉంది. ఆ భగవంతుని సలహా ఎన్నడిస్తాడో ఎన్నడో నేను రాగలుగుతాను అనుకునే పెద్ద సమస్య కాదు. నాకు అన్నీ ఉన్నాయి, డబ్బు సంపద ఐశ్వర్యం అన్నీ ఉన్నాయి. వాస్తులు అంత గొప్పతనం నాకు చూపించాడు స్వామి. అందుకనే ప్రతి వారు జీవితంలో వాస్తే ప్రాముఖ్యత. ఎంత కోటీశ్వరుడు కానీ కడు పేదవాడైనా సరే స్వామి ఒక దారిన పెట్టి ప్రతి వారికి 3 పూటలు అన్నం కలిగేలా దారి చూపుతున్నాడు. ఇది మరవకుండా ప్రతి నెల వచ్చి 3వ తారీఖు తెలుసుకోండి, లేదా స్వామిని తెలుసుకొని తీసుకెళ్ళి చూసుకోండి. యథాశక్తి తదాభక్తి. నాకు ఇది ఇయ్యుండి అని అడుగుతలేడు, సలహా ఇస్తున్నాడు. 4 సార్లు అడుగుతున్నారు, నలుగురితో సహా బాధపడకండి, తెలుసుకోండి, వివరంగా చెప్తున్నాడు. ఇట్లా కాదు ఇట్లా చేసుకోండి. చిన్న ఆల్టరేషన్ ఇచ్చి పెద్ద వైభవాన్ని చూపిస్తున్నాడు. ఇంతకన్నా వాసుదారు అంటే ఉండొచ్చు, కానీ వాళ్ళు కనబడని వారు. ఇక్కడ మనకు కనబడే వ్యక్తి, మనతో మాట్లాడుతున్న దేవుడు. చాలామంది తిరిగాను, కర్ణాటక పోయాను, మహారాష్ట్ర తిరిగాను, ఎవరు బిదర్ సైడ్ తిరిగాను, కానీ వాస్తులో ఉన్నది అని చెప్తున్నాను, కానీ ఇట్లా విప్పి చెప్పేవారు దొరకలేదు. ఈ youtube ద్వారా శుభవాస్తులో ఉన్నటువంటి తెలివి ఎంత ఉంది, మనకు జ్ఞానం ఎంత ఉంది అనేది విప్పి చెప్పిన దేవుడు ధనుంజయ చంద్రశేఖర స్వామి మనకు దిక్కు నేను వేడుకుంటాను. ఆయన పాదాలకు ప్రతిరోజు నాది వందన అమాసులారా. ప్రతి ఇంకోటి కూడా, ఎంత దరిద్రుడైనా మబ్బులో లేచి స్నానం చేసి కడ పేదవాడైనా ధన సంపద గురించి చిన్న మంత్రాన్ని ఇచ్చాడు. దాన్ని ప్రతి వారు ఆచరించండి. కులము మతం సంబంధం లేదు. అది నేను ఆచరిస్తున్నాను. నాకు ఒక రూపాయి ఒక రోజు 2000 మిగులుతుంది ట్రాక్టర్ అనుకుంటున్నా. ఇలా ట్రాక్టర్ రోజు 5000 సంపాదిస్తుంది. ఆ మంత్రాన్ని నేను పాటిస్తున్నాను. ఇది ప్రతి వారు పాటించండి. ఇలాంటి మంత్రాన్ని ఇచ్చేవారు ఎవరు లేరు. స్వామి ఇచ్చాడు. నేను ఇప్పుడు ఎంతవరకు చెప్పలేదు, ఈరోజు చెప్తున్నా. ప్రతి వారు ఆలోచించండి, యాద చేసుకోండి, కొట్టండి. శుభవాస్తులు ఏ మంత్రం ఇచ్చిండు అంటే కటిక దరిద్రులైన ఇట్లే బతకన్నా అని చెప్పి చిన్న మంత్రం ఇచ్చిండు. ఏం కాదు, అది మన మానవ జన్మకు సాధ్యమైన పనే. ప్రతి జీవి కడుపు కోసం బాధపడుతుంది. మనం ఏం చేయాలన్నా ఆర్థికం కావాలి. ఆర్థికం కావాలంటే స్వామి చెప్పిండు ఏం చెప్తే ఏమవుతుందని, దాన్ని కూడా పాటించండి. మనకు కనబడే దేవుడు ఉన్నాడు. రాండి, 2 రోజులు ఉండండి, నీ బాధ్యత చెప్పుకోండి. లేదా తీసుకెళ్తారా లేకపోతే ఉండి సలహా తీసుకుంటారా, మన ఇష్టము. స్వామి మాత్రం అంత మంచిగా దొరికే వాళ్ళు లేరు. భగవంతుడు మనందరి ఆయుష్లో మంచికొక రోజైనా తీసుకొని ఇంకా డబల్ ఆయుష్తో బతికి మనకు మంచి జీవితాన్ని పంచాలని ఆ భగవంతుని వేడుకుంటున్నా. స్వామి వారికి పదే పదే నమస్కరిస్తున్నాను. నా పేరు జగన్, తెలంగాణ రాష్ట్రం.